ఈ రోజున ప్రాముఖ్యత ఏంటంటే నవదుర్గల్లో అమ్మవారిది మూడవ దుర్గగా మనం ఈ రోజున కొలవడం జరుగుతుంది. ఈ మూడవ దుర్గగా కొలిచేటప్పుడు అమ్మవారిని చంద్రఘంటాదేవి, చంద్రఘంటా దుర్గగా కొలుస్తారు. చంద్రఘంటా దుర్గ యొక్క రూపాన్నే మనం తీసుకున్నట్లయితే ఆవిడని దేవ్యై చంద్రఘంటాయై నమః అని చెప్పి ఆవిడని శ్లోకంలో అనుకుని, తర్వాత ఆవిడ రూపం విశేషాలు కనుక మనం చూసినట్లయితే అమ్మవారు చాలా అద్భుతంగా చక్కగా ఆవిడ సింహవాహనం కానీ పులివాహనం మీద కానీ ఉండి ఆవిడ చక్కగా ఎలా ఉంటుందంటే తల మీద కిరీటం, అది దాంట్లో అర్ధచంద్రాకృతిలో ఆవిడకి ఒక గంట రూపంలో ఉంటుందన్నమాట. అంటే అది అభయగంట మోగించే చంద్రఘంటాదేవి అంటారు. అమ్మవారిని గనక కొలిచిన వారికి ఏ రకమైన భయాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మానసిక రుగ్మతల్ని కూడా అధిగమించే విధంగా ఆవిడ ఆ రకమైన ఇది ఇస్తుంది అని చెప్పి అమ్మవారిని అంటారనమాట. అమ్మవారికి ఉన్న పేర్లను కూడా చూసినట్లయితే చండి, చండిక, రణచండి రకరకాల పేర్లతో అమ్మవారిని కీర్తిస్తారు. అయితే ఈ చంద్రఘంటాదేవి యొక్క రూపం చూసినట్లయితే ఆవిడ చాలా చక్కగా, తెల్లగా, చాలా అందంగా, దాంతో పాటుగా ఈ యొక్క గంట అర్ధగంటాకృతిలో శిరస్సు మీద ధరించి ఆవిడ ఈ వాహనం మీద చేతిలో అన్నీ ధరించి ఆవిడ పులి వాహనం మీద వస్తున్నట్టుగా చాలా చక్కగా మనకి దర్శనమిస్తుంది. అయితే ఈ అమ్మవారికి పాలక గ్రహంగా కూడా మనం తీసుకున్నట్లయితే శుక్రుణ్ణి పాలగ్రహం చెప్తారు. ఎవరికన్నా సరే వైవాహిక సంబంధ జీవిత విషయంలో అంటే శుక్రుడు దేని దేనికి ఆధిపత్యం వహిస్తాడో ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే కొన్ని వాహనం కానీ, అందం కానీ, సౌభాగ్యం కానీ, సౌకర్యం కానీ అన్ని విషయాల్లో ఆకర్షణ అన్నిటికీ కూడా ఆయన ప్రధానంగా చెప్తాం కనుక శుక్రుడు దేని దేనికి ప్రధానంగా ఉంటాడో దానికి సంబంధించిన ఇబ్బందులు జాతకరీత్యా వ్యక్తి ఎదుర్కొంటున్నప్పుడు ఆ రకమైన ఇబ్బందుల్ని అధిగమించడానికి చంద్రఘంటాదేవిని కనుక మనం ఇది చేసినట్లయితే సమస్యలను అధిగమించవచ్చు అమ్మవారి ఆరాధన బట్టి అని అంటారు. ఇక మూడోది అమ్మవారి యొక్క ఈ యొక్క చక్రాల్లో మనం చెప్పినట్లయితే ఈ యొక్క ఈ మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా తీసుకున్నట్లయితే అమ్మవారు యొక్క ప్రధానంగా అనుసాధించబడిన యొక్క చక్రంగా మనం మణిపూరక చక్రాన్ని చెప్తాం. మణిపూరక చక్రం అనేది నాభికి దగ్గరగా ఉంటుంది. అమ్మవారిని కనుక కొలిచిన వారికి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, అలాగే దేన్నైనా అధిగమించే సామర్థ్యం అనేది ఏర్పడుతుంది. ఛాలెంజెస్ జీవితంలో ఎదుర్కొనే ఎలాంటి సమస్యలనైనా అధిగమించడానికి చంద్రఘంటాదేవిని కనుక పూజించినట్లయితే సమస్యల్ని అధిగమిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ అనేక రకాలైన భయాలు, అనవసరమైన భయాలు ఏ ఉన్నా వాటిని అధిగమిస్తూ మానసిక రుగ్మతల నుంచి బయటపడేస్తూ వ్యక్తి ముందుకు వెళ్ళడానికి అనుకూలతలు అనేవి ఇవ్వడానికి అవకాశం ఉన్న దేవతగా, ఆత్మవిశ్వాసాన్ని పెంచే దేవతగా కూడా మనం అమ్మవారిని చెప్తాం మణిపూర చక్రానికి అనుసంధానించబడి. అలాగే అమ్మవారి యొక్క కథను కూడా కొంతవరకు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే అమ్మవారు శివుడి కోసం విశేషంగా తపస్సు చేసి శివుణ్ణే తన భర్తగా ఈ జన్మలో పొందడానికి చేసిన ప్రయత్నంలో మొత్తాన్ని తల్లిదండ్రులు అంగీకరించిన తర్వాత హిమవంతుడు మేనక ఆశీర్వదించి తప్పనిసరిగా వివాహం చేయడాన్ని నిశ్చయించుకున్నాక శివుడు తన యొక్క గణాలన్నిటితోనూ కూడా ఆయన వచ్చిన రూపం చూసి అందరూ కంగారు పడతారు. అంటే ఆయన పులి చర్మం ధరించి చాలా అది తన చుట్టూ వచ్చిన గణాలతో అది చూడంగానే భయభ్రాంతులు అవుతారు అక్కడ వాళ్ళు. అంటే ఇదేంటి ఇలా ఉంది అని భయపడిపోయినప్పుడు వాళ్ళ భయం చూసి ఆమె తల్లి మేనక కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే ఆవిడ ఏం చేస్తుందంటే ఆయన దగ్గరికి వెళ్ళి చంద్రఘంట రూపం ధరించి ఆయనకి ఆయన ఆవిడ దర్శనమిచ్చి శివుడితో ఇలా కాదు ఇలా ఉండాలన్నట్టుగా, అంటే ఈ రూపంలో వస్తే అందరికీ కూడా బాగుంటుందని చెప్తే దానికి ఆయన మళ్ళీ ఒక మంచి రాజకుమారుడిలాగా మంచిగా ఇదయ్యి చక్కగా అన్ని విధాలుగా కూడా వచ్చినప్పుడు వారికి ఆ విధంగా వివాహం జరుగుతుంది. అక్కడ మొదటిసారి ఆవిడ చంద్రఘంట రూపం ధరించింది అని చెప్తారు. ఇక రెండోసారి ఆవిడ శివపార్వతులిద్దరికీ కూడా కౌశికి అనే పాప జన్మించిన తర్వాత ఈ యొక్క శుంభ నిశుంభులిద్దరితో కూడా ఒక ఫైట్ చేయడానికి చేసిన ప్రయత్నాల్లో అక్కడ ఏం జరుగుతుందంటే ఆవిడ యొక్క అత్యంత అద్భుతమైన అందాన్ని చూసి ఆ రాక్షసులు ఎలాగైనా సరే ఆవిడని అపహరించిపోయి తన తమ్ముడికి ఇచ్చి వివాహం చేయాలని చెప్పి వాళ్ళు చేసిన ప్రయత్నాల్లో ధూమ్రాచురుణ్ణి పంపించినప్పుడు ధూమ్రలోచనుడిని వెంటనే అమ్మవారు ఇమీడియట్గా మళ్ళీ చంద్రఘంటాదేవి అవతారంలో వచ్చి వా ఆ యొక్క శుంభ నిశుంభులతో ఆవిడ ఫైట్ చేసినప్పుడు కూడా రెండోసారి ఈ యొక్క అవతారం ధరించిందని చెప్తారు. అంటే ఈ విధంగా అమ్మవారి యొక్క అవతారం చంద్రఘంటాదేవి యొక్క రూపం అనేది ఇది ఆవిడ తల మీద ఉండే ఆ చిన్న గంట అభయ గంటగా దాన్ని చెప్తారు. భయభ్రాంతులైపోయిన రాక్షసులకు అది ఒక భయంకరమైన నాదం చేస్తున్నట్టుగాను, అలాగే ఆశ్రితులకి, ఆవిడ మీద ఆధారపడిన వారికి, ఆరాధించే వాళ్ళకి, ఆమె మీద అపరిమితమైన భక్తి ఉన్నవారికి, ప్రతి నిమిషం ఆవిడని అర్చించే వారికి ఆవిడ అభయం ఇస్తుంది. అంటే అభయగంట మోగించే ఆవిడ్ని చంద్రఘంటాదేవిగా చెప్తారు. అలాగే అమ్మవారిని చక్కగా ఈ రోజున మనం ఇది ఇక్కడ అలాగే ఆవిడ సంబంధించిన దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి అన్న విధానాన్ని కూడా మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈవిడ సంబంధించిన మరియాఘాట్ వద్ద మనకి వారణాసిలో ఈవిడ సంబంధించిన ప్రముఖమైన దేవాలయం ఉంది. ఈ రోజున అమ్మవారికి అక్కడ వాళ్ళు పాలు, ఖీరు మొదలైన వాటిలతో నైవేద్యంలా ఇది చేస్తారు. అమ్మవారిని అక్కడ దర్శించి ప్రార్థనలు చేసి పూజలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా అచంచల భక్తి విశ్వాసం ఏంటంటే మానసిక రుగ్మతల్ని ఆవిడ రూపుమాపుతుంది అని చెప్పి ఖచ్చితంగా ఆ నమ్మకంతో ఉంటారు. అలాగే ఇప్పుడు మనం ఇదే విధానంలో ఇంద్రకీలాద్రి మీద పదకొండు రోజుల అలంకారాలు అవతారాల్లో చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ చంద్రఘంటాదేవి దుర్గని వీరు ఈ రోజున అలంకారంలో కనుక తీసుకుంటే అన్నపూర్ణాదేవి అలంకారంలో ఈ రోజున అమ్మవారిని చూస్తాం అనమాట. అన్నపూర్ణాదేవి రూపంలో చూడడమే కాకుండా అమ్మవారికి పెట్టే ప్రసాదంగా కూడా, అంటే నైవేద్యంగా పెట్టేది కూడా ఏంటంటే ఆవిడకి దద్దోజనం అలాగే కట్టె పొంగల్ని ప్రసాదంగా పెడతారు. అంతేకాకుండా ఈ రోజున అమ్మవారికి ఒక పసుపు రంగు చీర, ఆవిడ యొక్క వస్త్రం పసుపు రంగులో ఆవిడని అలంకారం చేయడం అనేది కూడా మనం ఇక్కడ చూస్తాం. సో ఎలా చూసినా కూడా అమ్మవారికి సంబంధించిన స్తుతిగా తీసుకుంటే యాదేవి సర్వభూతేషు, అలాగే మనకి ఈ యొక్క చంద్రఘంట రూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అని అమ్మవారిని స్తుతి చేసుకుంటారు. అయితే ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మవారికి సంబంధించి ఈ రోజున ఒక చిన్న మరొక క్లుప్తంగా ఇంకొక శక్తిపీఠం గురించి కూడా తెలుసుకోవాలంటే అష్టాదశ శక్తిపీఠాలు అనేవి మనిషికి ఆధ్యాత్మిక వృద్ధిని, మానసికంగా కూడా ఒక రకమైన ఆశించిన స్థితికి తీసుకెళ్ళడానికి, సచ్చిదానంద స్వరూపంగా మనిషిని మార్చడానికి, తనలో తనకి ఏర్పడే ఒక రకమైన విశ్వాసానికి, తన మీద తనకి నమ్మకానికి, లౌకిక బంధాల నుంచి విముక్తి చెంది మానసిక అభివృద్ధి కొరకు అవి చాలా చాలా ఇదిగా ఉంటాయని మనం అందరం అనుకున్నదే. అయితే ఇలాంటి దాని గురించి మనం చెప్పుకున్నప్పుడు ఈ రోజున చెప్పుకునే మరొక శక్తిపీఠం ఏంటంటే సర్వనయనానందకరమైన మనకి వారణాసి కాశీ విశాలాక్షి. కాశీ విశాలాక్షి శక్తి స్వరూపం గురించి చెప్పుకునే ముందు ముఖ్యంగా అక్కడ మనకి విశ్వేశ్వరుడిగా మనం మనం ప్రధానంగా విశ్వేశ్వరుడి రూపంలో శంకరుడిని కొలుస్తాము, అలాగే జ్యోతిర్లింగంగా. అలాగే అమ్మవారు అక్కడికి వచ్చేటప్పటికి విశాలాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో మనం అక్కడ కొలవడం అనేది జరుగుతుంది. అలాగే ఇది పదిహేడవ శక్తిపీఠంగా, అష్టాదశ శక్తిపీఠాల్లో పదిహేడవ శక్తిపీఠంగా దీని గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అక్కడ అమ్మవారికి సంబంధించిన విషయాలలో మణి అంటే చెవులకు సంబంధించిన అది మణికర్ణిక అని అక్కడ చెప్తారనమాట. అంటే ఆవిడ సంబంధించి చెవులకు సంబంధించినవి ఆ యొక్క చెవుల ఆభరణాలు పడిన ప్రదేశంగా చెప్తారు. అక్కడ మణికర్ణిక ఘాట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్తారనమాట. అయితే అక్కడ స్నానం చేసి అందరూ కూడా గంగా నదిలో స్నానం చేయడం, ఎందుకంటే అసలు కాశీ నగరానికే పరమ విశిష్టత ఉంది. అన్ని నగరాల్లో పురాతన నగరంగా చెప్తారు. అంతేకాకుండా అక్కడ ఆ వెళ్ళిన వాళ్ళకి ముక్తి మోక్షం అనేది లభిస్తుంది. కొందరు కావాలని అక్కడే వాళ్ళ జీవితాన్ని కంప్లీట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అక్కడ అమ్మవారి యొక్క శక్తి, ఈ యొక్క శివుడి శక్తి రెండు కూడా సమాన స్థాయిలో ఉండడం, అలాగే అందరికీ కూడా అనేక రకాలైన మోక్షాన్ని ప్రాప్తించే ప్రదేశంగా కూడా మనం ఈ యొక్క కాశీని చెప్పుకోవడం జరుగుతుంది. అక్కడ కనుక చూసుకుంటే ఈ విశాలాక్షి అమ్మవారి యొక్క మందిరాన్ని కనుక చూసినట్టయితే అక్కడ ఈ యొక్క విశాలాక్షి అమ్మవారి యొక్క మందిరం కాశీ విశ్వేశ్వరుడికి సంబంధించి సన్నటి సందులోంచి వెళ్ళాలి. అక్కడ ఆధ్యాత్మికత వ్యక్తులందరూ ముందుకు పెడుతూ ఉంటారు. చాలా చిన్న మందిరంలా కనబడుతుంది. అమ్మవారికి బంగారు తొడుగుతూ ఉంటుంది. అక్కడ రెండు రకాలైన మూర్తులు కనబడతాయి. ఒకటి అర్చామూర్తి, ఒకటి స్వయంభూలింగంగా. ముందు అర్చామూర్తిని చూసుకున్న తర్వాత స్వయంభూలింగాన్ని కూడా చూడడం అనేది జరుగుతుంది. అమ్మవారి చుట్టూ అనేక రకాలైన శివాలయాలు, అదే శివలింగాలు ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. దీన్ని ప్రతిక్షేపించి కూడా మనకి ఈ యొక్క శ్రీచక్రాన్ని ప్రతిక్షేపించి అమ్మవారి దగ్గర చేసింది కూడా ఈ యొక్క ఆది శంకరాచార్యులు అని చెప్తారు. ఆయన ఫోటో కూడా అక్కడ మనకు కనబడుతుంది. ఆయన శిష్యగణంతో ఆయన ఫోటోలు ఉన్నట్టుగా కూడా మనకు అక్కడ కనబడుతుంది. ఇక్కడ ఈ యొక్క అమ్మవారిని అమ్మవారి విశేషత ఏంటి అంటే అమ్మవారిని దర్శించడం సంపూర్ణ నయనానందకరం మాత్రమే కాకుండా ఇక్కడ అమ్మవారి యొక్క ఇది చూసిన వాళ్ళకి తప్పనిసరి విశాలాక్షి అన్న మాట అంటే విశాలమైన కన్నులు కలది అని. అమ్మవారినే ఇక్కడ మనం అన్నపూర్ణాదేవి, ఎవరైతే అన్నపూర్ణాదేవిని తలుస్తారో, సేవిస్తారో, కొలుస్తారో, వెడతారో వాళ్ళకి ఆహారపరమైన ఇబ్బందులు అనేవి ఉండవు అన్నట్టుగా చెప్పి, అందుకంటారు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిం భిక్షాందేహి కృపాకరి అని చెప్పి. అంటే అమ్మవారిని ఆ రూపంలో విశేషంగా ఇక్కడ ఇది చేయడం, అమ్మవారు వేరు విశాలాక్షి వేరు కాకుండా ఇద్దరు ఒకటే అన్న భావనతో ఉండడం అనేది అమ్మవారిని విశేషంగా కీర్తించి సేవించడం అనేది ఇక్కడ. అలాగే మనం చూస్తే ఈ యొక్క ఈ ప్రధానంగా ఈ యొక్క విశ్వేశ్వరుని కూడా ఇక్కడ కొలవడం అనేది జరుగుతుంది. అంటే ఎలా చూసినా ఇది పదిహేడవ శక్తిపీఠం. అమ్మవారి శక్తితో పాటు అయ్యవారి శక్తి కూడా ఉన్నది. అవిముక్త క్షేత్రంగా చెప్తారు. ఇది అతి పురాతనమైన ప్రదేశంగా చెప్తారు. కాశీ గురించి ఎంత చెప్పినా కాశీ ఖండంలోనే దాని అసలు ఒక ఇది లేనంత ఇదైనది. కానీ ఎప్పుడైతే ఈ మణికర్ణిక ఘాట్లో స్నానాలు చేస్తారో, అక్కడ ఉండే గంగా నదిలో స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారో, వివాహం కాని వారికి వివాహం అవుతుంది అని, అలాగే వివాహం పరంగా ఏదైనా ఇబ్బందులు ఉండే వాళ్ళు కూడా ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తారని, సరి అయిన భాగస్వామి దొరుకుతారని అచంచల విశ్వాసంతో మనుషులందరూ కూడా వెళ్ళి అక్కడ చేస్తూ ఉంటారు. ఇది ఈనాడు మనం చెప్పుకున్న కాశీ విశ్వేశ్వరుడు అలాగే విశాలాక్షి దేవికి సంబంధించిన చిన్న కథ. నమస్కారం.